సోమవారం స్టాక్ మార్కెట్లపై బేర్ పంజా విసురుతుంది. ఉదయం 9:58 BSE Sensex 1253 నష్టపోయి 79,728 వద్ద కొనసాగుతుంది. ఎన్ఎస్ఈ నిఫ్టీ 379 పాయింట్లు పడిపోయి 24,338 వద్ద ట్రేడ్ అవుతుంది. BSE 30 ఇండెక్స్లో Hindustan Unilever, Sun Pharma, Nestle India, Asian Paints, ITC లాభాల్లో కొనసాగుతున్నాయి. Titan, HCL Tech, IndusInd Bank, Bharti Airtel, ICICI Bank, Bajaj Finance, HDFC Bank, Bajaj Finserv, NTPC, Infosys, TCS, Axis Bank, Adani Ports, UltraTech Cement, SBIN, Reliance, L&T, Power Grid, Tec Mahindra, JSW Steel, Maruti, M&M, Tata Steel, Tata Motors నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. యుఎస్ ఫ్యూచర్లు నాస్డాక్ ఫ్యూచర్స్ 2%కి పైగా క్షీణించింది. నాస్డాక్ కరెక్షన్ టెరిటరీలోకి ప్రవేశించింది. ఎందుకంటే ఇండెక్స్ ఆల్ టైమ్ గరిష్టాల నుండి 10% తగ్గింది. ఆసియాలో నిక్కీ, టాపిక్స్ 7% వరకు పడిపోవడంతో జపాన్ మార్కెట్లు నష్టాలను చవిచూశాయి. వీటి ప్రభావం భారత మార్కెట్లపై పడ్డాయి. అమెరికా మాంద్యం దశలోకి ప్రవేశిస్తుందనే భయాలు ఉన్నాయి. సమ్మరైజేషన్ ఇండికేటర్ అని పిలువబడే సూచిక 0.5 మార్కు పైన మెరుస్తూ మాంద్యం అవకాశాన్ని సూచిస్తుంది. గత సంవత్సరం నెలవారీ సగటు 2,15,000 ఉద్యోగాలతో పోల్చితే యుఎస్లో జులైలో భారీ నియామకాలు మందగమనాన్ని ఎదుర్కొంది. కేవలం 1,14,000 ఉద్యోగాలను మాత్రమే కల్పించింది. దీనిపై ప్రభావం కూడా భారత మార్కెట్లపై పడ్డాయి. ఇరాన్ హమాస్ మరియు హిజ్బుల్లా హమాస్ చీఫ్ మరియు హిజ్బుల్లా యొక్క మిలిటరీ చీఫ్ ను ఇజ్రాయెల్ హత్యకు వ్యతిరేకంగా ప్రతీకారం తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేయడంతో మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. మధ్యప్రాచ్యంలో ఏదైనా పెరుగుదల చమురు ధరలను పెంచుతుంది. అయితే డిమాండ్ క్షీణించడంతో చమురు ధరలు ప్రస్తుతం 8 నెలల కనిష్ట స్థాయికి చేరుకున్నాయి. మిడిల్ ఈస్ట్లో మౌలిక రాజకీయ ఉద్రిక్తతలు కూడా దోహదపడే అంశం. జపాన్ మార్కెట్ను కుదిపేస్తున్న యోన్ క్యారీ ట్రేడ్ నిలిపివేయడం మరో ముఖ్యమైన అంశం.